నమస్తే ఫ్రెండ్స్, నా పేరు రామకృష్ణ. మనమైతే ఇప్పుడు మణుగూరు దగ్గర ఉన్నటువంటి డ్రాగన్ ఫామ్లో అయితే ఉన్నాం. ఇక్కడ డ్రాగన్ ఫామ్లో వర్క్ చేస్తున్నటువంటి ఇద్దరు వర్కర్స్ అయితే ఉన్నారు, నాగేశ్వరరావు అలాగే జయబాబు గారు. ఈయన గత 3 సంవత్సరాల నుంచి కూడా ఈ డ్రాగన్ ఫామ్లో అయితే వర్క్ చేస్తున్నారు. అసలు దీంట్లో రకరకాల సమస్యలు అయితే వస్తుంటాయి కదా, అసలు వీళ్ళు ఏమేమి సమస్యలు అబ్జర్వ్ చేసేవాళ్ళు, వాటికి ఏమేమి మందులు కొట్టేవాళ్ళు, అసలు ఏంటి అనేది మొత్తం వీళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే అండి.
నమస్తే అండి.
నమస్తే.
ఏమండి మీరు చెప్పండి, ఎప్పటి నుంచి ఈ డ్రాగన్ ఫామ్లో వర్క్ చేస్తున్నారు మీరు?
అంటే 4 సంవత్సరాల నుండి ఇది 4వ సంవత్సరం నుండి కంటిన్యూ చేస్తున్నాం.
ఓకే.
ఫస్ట్ సంవత్సరం బాగానే ఏం పెట్టి ఎటువంటి తెగులు లేకుండా క్రాప్ వచ్చేసేది. రెండో సంవత్సరం వచ్చేసరికి మే నెలలో వర్షాలు, రాళ్ళ వర్షం పడదండి. రాళ్ళ వర్షం పడి మట్ట మీద తోటలు లెక్క అయ్యి మళ్ళీ క్రాప్కి వచ్చేసరికి అది ఇన్ఫెక్షన్ టైప్ అయ్యి మన ఎల్లో కలర్ వచ్చేసి ఎక్కడికక్కడికి కుళ్ళిపోయే అవకాశాలు బాగా వచ్చేసాయి. దానికి మేము ఏం వాడినాం, బయటాక్స్ వాడినాం, గెలియా సెన్సా వాడినాం, అట్లాంటి పలానా మొత్తం అన్ని వైరస్ సంబంధించిన అన్ని వాడాం. వాడినప్పుడు 2 days 3 days అట్లా ఉండేది. మళ్ళీ ఎప్పటిలాగా సేమ్ పొజిషన్లో అయ్యేది.
ఓకే.
అలాగ అయ్యాక మేము కొట్టని మందు లేదు ఇక వైరస్కి సంబంధించిన అట్లా కూడా బెల్లం నానబోసి, శనగపిండి నానబోసి, ఆలుగడ్డ నానబోసి అట్లా కూడా డ్రిప్ ద్వారా ఎక్కించాం, పైన స్ప్రే కూడా చేసాం.
కొట్టారు.
మాకు కొద్దిగా పెద్ద రిజల్ట్ ఏం అనిపించలే.
ఓకే.
ఈ వచ్చాక మన నుంచి ఈ కొన్ని కాంచి ఈ మందు కొట్టిన కాంచి ఏమవుతుందంటే ఎక్కడైతే ఉందో అక్కడ బ్లాస్ట్ అయిపోయి అట్లే ఉంటుంది.
ఈ మందు తీసుకున్న తర్వాత రిజల్ట్ కనిపించింది.
అంతకుముందు మేము బయటెక్స్ అవి కొట్టినప్పుడు ఎల్లో కలర్ వచ్చి అలా తేనెలాగా కారేది, రసం అనేది కారేది.
దాంట్లో ఉన్నటువంటి రసం అంతా
ఇది వాడిన కాంచి ఆడికి కరెక్ట్గా బ్లాస్ట్ లెక్క ఆడిని అంతతోనే ఆగిపోతుంది.
అక్కడితో ఆగిపోయింది ఇక.
అది ఇక ఎటువంటి పక్క కొమ్మ కూడా అంటువ్యాధి లేక రావట్లేదు. ఎక్కడైతే ఉందో అక్కడే ఉండిపోయేది.
ఓకే.
ఈ మందు బాగా పనిచేసిందండి.
ఓకే. ఇప్పుడు మీరు కెమికల్ వాడినప్పుడు 2 రోజులకి 3 రోజులకి మళ్ళీ వచ్చేది అంటున్నారు కదా, ఇది వాడిన తర్వాత ఎన్నాళ్ళు ఉంటుంది?
అవును సరే, ఇది మేము మొన్న కొత్తగా తెలియదు మాకు అంతకుముందు మా ఓనర్ గారు తెచ్చి ఇది అంటే అటో ఇటో నెల అవుతుందండి.
ఎన్ని రోజుల నుంచి వాడుతున్నారు ఇది?
నెల అవుతుంది. నెల కాంచి 2 డోసులు అయ్యాయండి.
ఓకే.
డ్రిప్ ద్వారా ఇచ్చాం, పైన స్ప్రే చేసాం, పైన 2 సార్లు స్ప్రే చేసాం కూడా, డ్రిప్ కూడా ఇచ్చాం.
ఓకే.
అంత పని నుండి రిజల్ట్ బాగా మాకు కనపడుతుంది, మంచిగా ఉంటుంది ఇప్పుడు అయితే.
ఓకే.
కాకపోతే ఇంకొకటి ఏంటంటే కాయ ఒకటి మచ్చ లెక్క వచ్చి లోనకు వెళ్ళిపోతుంది, అదొకటి మాకు కొద్దిగా.
ఇది మందు వాడిన తర్వాత కూడా అది ఉందా?
అయితే ఇప్పుడు ఈ మందు వాడిన కాంచి మనం అప్పుడు క్రాప్ మీద కాయ స్టార్టింగ్ అయింది, అప్పటికి తెగులు ఉంది. ఏమన్నా ఇప్పుడు ఈ క్రాప్లో తెలిసిపోదు ఇంకా పూర్తిగా.
ఓకే. ఇప్పుడు కొత్తగా వచ్చిన కాయ ఉంది కదా ఇప్పుడు ఇదంతా, ఈ కాయ మీద మచ్చ వచ్చిందా?
ఇప్పుడైతే ఇప్పటి వరకు అయితే ఏం లేదు.
ఓకే.
మళ్ళీ రేపు స్ప్రే చేద్దాం అనుకుంటున్నాం, ఎందుకంటే మళ్ళీ పంట దశకు రాబోతుంది కదా, దాన్ని కూడా మళ్ళీ స్ప్రే చేద్దాం అనుకుంటున్నాం.
ఓకే.
ఇంతవరకు అయితే డ్యామేజ్ అయితే లేదు.
ఇప్పుడు మీరు ఇప్పుడు ఉన్నటువంటి కాయని చూస్తుంటే ఆ కాయకి మళ్ళీ కుళ్ళిపోయే అవకాశం ఉందా లేదా?
ఇప్పటి వరకు అయితే ఏమి ఎటువంటి పైన డ్రాప్స్ అట్లా మచ్చలు లాంటివి ఏమీ రావట్లేవు.
ఓకే.
అప్పుడు ఒక కాయ ఒక సైజుకి వచ్చిందంటే చిన్న చిన్న మచ్చలు పెద్దగా అయిపోయేది, పండు వండే వరకు పెద్దగా అయిపోయేది. ఇప్పుడు ఒక 2 పండ్లు కూడా చూసాం, దాని మీద అట్లా ఎటువంటి అయితే ఏమి లేదు.
ఓకే. ఏమండి మీరు కూడా చూసారు కదా, మీరు ఎప్పటి నుంచి ఉన్నారు ఈ తోటలో?
4 సంవత్సరాలు.
మీరు 4 సంవత్సరాల నుంచి ఉన్నారు కదా.
మీరు కూడా ఇదే సమస్య, ఇంకేమైనా సమస్యలు అబ్జర్వ్ చేశారా?
ఇయే సమస్యలు.
ఇంక వేరే ఇప్పుడు వేరే రోగాలు ఏం వచ్చాయి కదా డ్రాగన్?
ఏం లేదు, ఇది ఒకటే.
ఇది ఒకటే రోగం. మందులు ఎప్పుడెప్పుడు కొట్టేవాళ్ళు, ఎన్నాళ్ళు కొట్టేవాళ్ళు?
వారం రోజులకు, 3 రోజులకు అట్లా గ్యాప్ ఇచ్చి కొట్టేటోళ్ళం.
అప్పుడు
అయినా కంట్రోల్ కాదు. ఈ మందు కొట్టిన కాడ నుంచి అది ఎక్కడిదక్కడనే మాడిపోవటం, ఆ నుంచి ఇంకో కొమ్మకు రాకుండా ఉంటాం.
ఇప్పుడు ఎక్కడి వరకు అయితే వచ్చిందో ఇప్పుడు ఇది ఉంది, ఇక్కడ చిన్న మచ్చలాగా ఉంది కదా, ఇక్కడతో ఇక్కడ కొడితే ఆగిపోతుంది, ఇక దీన్ని అయ్యేది కాదు. అదే కెమికల్ కొట్టినప్పుడు లేకపోతే ఇది మందు కొట్టకపోతే ఏమైంది? ఇది
ఎక్కువ రెచ్చిపోయేది ఇంకా.
ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చేది
ఇక్కడ నుంచి ఇక్కడ మెల్లిగా పెరుగుతుంటది, ఇప్పుడు మరి చెట్టు మొత్తం చచ్చిపోద్దా అసలు ఏమైద్ది?
పెరుగుతూ ఉంది. దీనివల్ల ఈ చెట్టు అయితే మంచిగానే ఉంది మరి ఇప్పుడు వరకు అయితే.
అంటే
అది ఫస్ట్ అది వచ్చింది కదా, అది కంట్రోల్ అవ్వకపోతే
ఒక కొమ్మ కొమ్మకు అంటూ అయిపోయి ఎక్కువ అయిపోయేది.
ఎక్కువ అయ్యేది, ఎక్కువ అయిపోయేది, కొమ్మలు కట్ చేసేది.
మేము బాగా లీవ్ కట్ చేసేది, ఏదైతే డ్యామేజ్ ఉందో కట్ చేసుకుంటూ పోయేటోళ్ళం. దాన్ని కట్ చేసామంటే బయటాక్స్ మళ్ళీ సెప్టిక్ కాకుండానే బయటాక్షన్ కొట్టేటోళ్ళం. అప్పటికి సగం కొన్ని ఫోన్లు కూడా బయలైపోయాయి చెట్లు. ఎక్కడైతే ఎక్కువ సెంటర్లో కొద్దిగా కొమ్మలు కూడా ఎక్కువ లీవ్ కట్ చేసాం బాగానే. ఇది వాడిన కానీ అయితే ఏం లేదు, ఏదైతే కొద్దిగా పాతది ఉందో అదే కొద్దిగా అట్లా అనిపిస్తుంది. ఇది ఇంకో డోస్ రావట్లే, ఎక్కడ ఉందో అక్కడ ఉందో అయిపోయేది.
కొత్తదైతే రావట్లేదు, ఓకే.
ఇంకో డోస్తోని క్లియరెన్స్
ఎలా కలుపుకునేవాళ్ళు మీరు చెప్తారు, ఎలా కలుపుకుంటారు?
నేను చెప్తాను. ఇప్పుడు ఒక డ్రమ్ము 200 లీటర్ డ్రమ్ము ఉందండి, 80 లీటర్లు వాటర్ పోసుకునేటోళ్ళం. ఈ వేసి పోసేటోళ్ళం, కేజీ బెల్లం వేసేటోళ్ళం.
ఈ ప్యాకెట్ ఇది పోసేవాళ్ళు.
రోజుకు ఒకసారి 3 సార్లు తిప్పేటోళ్ళం. అయితే 200 డ్రమ్ము ఫుల్ అంటే 80 లీటర్లు ఉంటుందండి. ఎకరానికి వచ్చేసరికి మేము ఒక డ్రమ్ము 200 లీటర్లు వాడతాం ఒక ఎకరానికి, మన స్ప్రే చేయడానికి. ఇప్పుడు 80 లీటర్లు 200 డ్రమ్ము లీటర్లు ఉంటుంది అండి, పెద్ద డ్రమ్ము 200 లీటర్లు ఉంటుంది. అలా ఒక 40 లీటర్లు పోసుకునేటోళ్ళం, పోసుకొని స్ప్రే చేసేటోళ్ళం.
ఓకే. మరి డ్రిప్కి ఎప్పుడు ఇచ్చేవాళ్ళు?
డ్రిప్ ముందు డ్రిప్ కన్నా పైన స్ప్రే చేసినాక 2 డేస్లో డ్రిప్కి ఇచ్చేటోళ్ళం, లేదా డ్రిప్కి ఇచ్చాక పైన స్ప్రే చేసేటోళ్ళం.
ఏదైనా కానీ రెండు ఒకసారి చేసేవాళ్ళు, ఒక డే గ్యాప్ తోటి.
రెండు ఒక డే గ్యాప్ చేసేది. వాతావరణం అనుకూలించుంటే ఆ రోజు మాకు కొద్దిగా వీలుంటే అదే రోజు ఇచ్చేటోళ్ళం.
ఓకే. ఇప్పుడు ఇది వాడిన తర్వాత దీని రిజల్ట్ ఎప్పుడు గమనించారు మీరు?
మేము ఫస్ట్ డోసు కొద్దిగా అర్థం కాలే, తర్వాత మనం ఇవాళ స్ప్రే చేసాం కానీ ఒక 10 డేస్లో చూస్తే కొద్దిగా మార్పు వచ్చింది. రెండో డోసు వేయడానికి మాకు కొద్దిగా రిజల్ట్ మాకు అవకాశం అవగాహన కూడా వచ్చేసింది దీని మీద.
తెలిసింది. ఓకే. ఓకే. ఫస్ట్ స్ప్రే చేసినప్పుడు మరి అది పెరుగుతుందా లేదనేది ఏమైనా తేడా తెలిసిందా?
అంటే ఫస్ట్ డోస్ అప్పుడు మాకు అంత రెచ్చిపోయినట్టు అనిపించలేదు, అంతటితో అట్లా జస్ట్ కంట్రోల్ అవుతుంది అనుకుంటున్నాం. ఈ ఫస్ట్ డోస్ అయిపోయి 10 డేస్ లోపల మాకు కూడా కొద్దిగా అవగాహన వచ్చేసింది. దానివల్ల ఇది పనిచేస్తుంది అనుకున్నాం, దీన్నే వాడాలి, మళ్ళీ పురుగు మందులు లాంటి అట్లాంటివి ఏం వాడొద్దని మా ఓనర్ గారు చెప్పేటోళ్ళు. మేము కూడా దీనివల్లే ఉపయోగం ఉంది మనకు, ఏమన్నా దీన్నే కంటిన్యూ చేద్దాం వారికి ఒకసారి అని దీన్ని.
ఓకే. ఇప్పుడు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో డ్రాగన్ చాలా చోట్ల సాగు చేస్తున్నారు.
అవునండి.
జనరల్గా ఇది అనేది వర్షాలు పడినప్పుడు ఎక్కువగా పెరుగుతుంటుంది కదా, మరి మనం వీడియో చూస్తున్నటువంటి రైతులకి వాడేసుకోవచ్చా?
వాడచ్చండి. ఇలా ఈ మందు వల్ల ఎన్ని వర్షాలు పడ్డా ఎండ ఏది వచ్చినా కూడా ఈ మందు ఎప్పుడైనా కంటిన్యూ చేయొచ్చు. మనం స్ప్రే చేసిన ఒక రోజు గ్యాప్ ఉంటే మనకు అనుకూలంగా పనిచేస్తుంది మందు.
ఖచ్చితంగా అంటే ఇప్పుడు డబ్బులు పెట్టి కొనుక్కున్న తర్వాత పని చేయకపోతే?
మనం ఏం ఖచ్చితంగా పనిచేస్తుంది. డబ్బులు ఇప్పుడు మామూలు గిలియసెన్సా కొట్టాలన్నా బయటాక్స్ కొట్టాలన్నా 3 ఎకరాలకు వచ్చేసరికి మాకు 6-7 వేలు అయ్యేటి. మీది 3,000తోని మాకు బయటికి సరిపోతుంది.
ఓకే ఓకే, thanks అండి.
ఓకే అండి.
ఫ్రెండ్స్ చూశారు కదా, ఇప్పుడు ఈ కల్చర్ కనుక వాడుకుంటే కనుక చాలా తక్కువ రేట్లో అవుతుంది, పనితనం అయితే బాగుందని చెప్పేసి ఈ డ్రాగన్ ఫామ్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళు అయితే చెప్తున్నారు. ఇది వచ్చేసి 1 కేజీ, అలాగే బాటిల్ వచ్చేసి 80 లీటర్ల నీటిలో, అలాగే 1 కేజీ బెల్లం వేసుకుని కనుక కలుపుకుని ఒక 3 రోజుల తర్వాత ఒక ఎకరానికి 40 లీటర్ల డ్రిప్లో 40 లీటర్ల స్ప్రేయింగ్ చేసుకుంటే కనుక మీకు మంచి రిజల్ట్ అయితే ఉండే అవకాశం ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.